Welcome to T V twenty four News. Gurazala నియోజకవర్గం పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలంలో జూలకల్లు గ్రామానికి చెందిన బుద్ధారెడ్డి సిద్ధారెడ్డి కొంతకాలంగా పక్షవాతంతో మంచానికి పరిమితమయ్యారు. కాలు కూడా పాదం వరకు తీసేయడం జరిగింది. తన భార్య క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంది. గతంలో కొంతకాలం వాళ్ళకి పెన్షన్ వస్తూ ఉంది. వీటి వల్ల జరిగిన సర్వేలలో సిద్ధారెడ్డి పెన్షన్ తొలగించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి పెన్షన్ తీసేయడం ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదని అశోక్ కుమార్ మాట్లాడారు. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకుని మళ్లీ తగిన అధికారులు రీసర్వే చేసి అర్హులైన వారికి పెన్షన్లు తిరిగి ఇవ్వాల్సిందిగా అశోక్ కుమార్ మాట్లాడారు.
నమస్కారం. జూలకల్లు గ్రామానికి చెందినటువంటి బుద్ధారెడ్డి సుబ్బారెడ్డి అనే ఒక వ్యక్తికి వికలాంగుల పెన్షన్ ఇంతకు ముందు నుంచి వస్తుంది. దాన్ని ఇటీవల వెరిఫికేషన్ చేశారు. చేసి దానికి నువ్వు మీరు అర్హులు కాదు అని అతని వికలాంగుల పెన్షన్ని తాత్కాలికంగానా మరి పర్మనెంట్గానా నిలిపివేశారు. బట్ అతని కండిషన్ ప్రస్తుతం ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి కింద చూడండి. కదలలేని స్టేజ్లో ఎడమ కాలు దాదాపు పాదం మొత్తం తీసేసేసి వెనక పడుకొని పడుకొని పుండ్లు పడి ఉన్నటువంటి అతనికి, అలాంటి వాళ్ళకి గనక మనం వికలాంగుల పెన్షన్ ఆపుతున్నామంటే అది మరి ఇంకో దానికి మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మేల్కొని అతన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి అతని వికలాంగుల పెన్షన్ అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పించాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అతని కుటుంబం గడవటం కూడా చాలా కష్టంగా ఉంది. వాళ్ళ భార్య ఆల్రెడీ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని